దొండకాయ పచ్చడి అందరు చేస్తారు, కానీ మేము దొండకాయ పల్లి పచ్చడి చేస్తాము మా ఇంట్లో. ఇది ఆంధ్ర స్టైల్లో చేస్తాము. దీనికోసము కొన్ని పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం పల్లీలు. దొండకాయలన్నీ అంతా జిగట జిగట ఉంటాయి. వాటి ఉప్పు వేసి కొంచెం నీట్గా కడుక్కోండి. కడుక్కొని ఇదే ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇవి వచ్చేసి కొంచెం అంటే పండిపోయిన దొండకాయలు అంటారు కదా, ఇవి ఇవి కొంతమంది వాడరు, కానీ బాగా రెడ్గా పండితే తీసేసండి. కొంచెం ఇలా ఆరెంజ్ కలర్ ఉన్నాయి కూడా మనం వాడుకోవచ్చు. అలానే లేతవి ఉంటవి దొండకాయలు. లేతవి అంటే మొత్తం గ్రీన్ కలరు అలా ఉంటుంది చూడండి, చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ తీసినా కదా, ఇలా కట్ చేస్తే ఇలా సింపుల్గా మొత్తం ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది లేతవి. ఓన్లీ ఇవేసి కూడా మనం చేసుకోవచ్చు. అలా లైట్గా ఆరెంజ్ కలర్ ఉన్నవి అవి కూడా మిక్స్ చేసి చేస్తే పచ్చడి కొద్దిగా మంచి టేస్ట్ ఇంకా ఎక్కువ యాడ్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే అవి పడేసేసి ఓన్లీ ఈ లేతగా ఉన్నవి మాత్రమే తీసుకొని పచ్చడి చేస్తారనమాట. ఇక్కడ నేను ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. పావు కిలో దొండకాయలకి గాను ఒక పది పదిహేను పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను. పది పచ్చిమిర్చి అనేది నాకు ఇక్కడ కారం అంటే కొంచెం ఎక్కువ కాకుండా నార్మల్గా సరిపోయేంత తీసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ కారం కారంగా కావాలి అంటే, కారం తినాలి ఇష్టం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇంకొక ఐదు పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోండి మీరు తీసుకున్న దానికన్నా. డార్క్ గ్రీన్ ఉన్న పచ్చిమిర్చి యూజ్ చేస్తే చాలా బాగుంటాయి చూడండి. వైట్ కలర్ పచ్చిమిర్చి కాకుండా ఎక్కువ గ్రీన్ ఉంటాయి కదా, ఈ పచ్చిమిర్చి బాగుంటుంది. అలా తీసుకోవాలి. ఇప్పుడు దొండకాయలన్నీ మొత్తం ఇలా సైజెస్ అనేది ఎలా కట్ చేసుకుంటారో ఎట్లయినా కట్ చేయండి, మీ ఇష్టం అది. ఎందుకంటే ఇక్కడ మనం ఏదైనా కానీ ఉడకబెట్టి మొత్తము రోట్లో వేసి దంచుతాం కాబట్టి ఎట్లయినా తీసుకోవచ్చు. కొంతమంది పొడుగ్గా కట్ చేస్తారు, కొంతమంది ముక్కలుగా కట్ చేస్తారు. నా దగ్గర రోలు చాలా చిన్నది ఉంది కాబట్టి నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా చూడండి, పచ్చిమిర్చి కూడా నేను చిన్నగానే కట్ చేసుకుంటున్నాను. డైరెక్ట్ కూడా వేసేయచ్చు పచ్చిమిర్చి, అసలు కట్ చేయాలని కూడా ఏం లేదు. మిక్సీ కూడా వేయచ్చు ఇది ఇట్లానే, కానీ రోట్లో వేసే పచ్చడికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇలా ఒక గుప్పెడు పల్లీలు తీసుకోండి, అందులో వేసేసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఇలా ఆయిల్ వేసుకోండి. ఒక రెండు మూడు అంటే ఒక గంట అంటారు కదా, ఆ గంట వేసుకోవచ్చు. ఈ పచ్చడికి తాలింపు ఏమి వెయ్యము, డైరెక్ట్ ఇక ఇది నూరితే సరిపోతుంది అంతే. కాబట్టి ఆయిల్ అనేది కొంచెం తక్కువ తీసుకోకుండా కొద్దిగా ఎక్కువే తీసుకోండి. తర్వాత ఉప్పు ఉప్పు మీకు కావాల్సినంత వేసుకోండి.
ఒకవేళ కళ్ళుప్పు అంటారు కదా, దొడ్డుప్పు, అది ఉంటే రోట్లో దంచి వేసుకునేటోళ్ళు అట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంత అవసరం ఏం లేదు, ఉప్పు ఏదైనా ఎట్లయినా ఒకటే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ తీసుకున్నా. మిక్సీ వేసేవాళ్ళు అయితే మిక్సీ వేసేటప్పుడు వేసుకోండి. నేను ఇక్కడ ముక్కలకి పట్టాలనేసి ఇందులోనే వేసి అది కొద్దిగా కలర్ మా మారే వరకు మనం దాన్ని మగ్గించుకోవాలి. అలానే మనం చింతపండు తీసి పెట్టినాం కదా, చింతపండు కూడా ఎక్కువ వేయకూడదు, కొంచెం. ఇక్కడ నేను చూపించిన కదా పావు కిలోకంతా దానంత తీసుకున్న. పులుపు అనేది ఎక్కువ వస్తే మళ్ళా మనకేమైందంటే టేస్ట్ మారిపోతుంది. ఇలా పదిహేను నిమిషాల పాటు ఉంచండి. చూసారా, ఇట్లా కలర్ మారుతూ ఉండిద్ది. ఇలా మధ్య మధ్యలో వచ్చి తిప్పుతూ ఉండాలి, అలానే పెట్టి వదిలేసేయద్దు. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా బాగా చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయండి. ఇవంతా కూడా రోట్లో కొంచెం పెద్ద రోలు ఉందనుకోండి, మొత్తం ఒకటేసారి వేసుకొని ఇలా దంచేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా చిన్న రోలు కాబట్టి నేను కొంచెం కొంచెం తీసి నూరుకుంటాను. అలానే మీది పెద్దదైతే కొంచెం ఒకటేసారి వేసేసుకోవచ్చు. అలానే కళ్ళు ఉప్పు వేస్తే ఇదే టైంలో వేసుకోవచ్చు. దీనికి ఇలా నూరే టైంలో ఒక్కొక్కసారి కొంతమంది ఏం చేస్తారంటే పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదా, తెల్ల ఉల్లిగడ్డ, అదొకటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా అందులో వేసేయచ్చు. అది కూడా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇది ఇలా నేను నూరుతున్నా చూసారా, ఇక్కడ ఆ దొండకాయ ఉంది కదా, ఆ దొండకాయని కొంచెం మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలి. పచ్చిమిర్చి కూడా అట్లా బాగా మెత్తగా అలా ఏం నూరొద్దు. ఇక్కడ నేను కొంచెం కొంచెం తీసుకొని ఒక రెండు రౌండ్లు వేసాను. నాకు ఇలానే అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇట్లనే మేనేజ్ చేసుకుంటున్నాను. నాకేం ఇబ్బందిగా కూడా అనిపించట్లేదు, ఎందుకంటే ఇది ఎప్పటికీ చేయము, ఎప్పుడో ఒకసారి కాబట్టి. ఇలా అయిపోయినాక మొత్తం ఇలా తీసేసేయండి నీట్గా. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నిజంగా. ఇది ఇలా చేసుకొని తింటే కమ్మగా అంటారు కదా, అట్లా ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఇది. ఈ దొండకాయ అసలు అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది చాలా ఫేమస్ పచ్చడి అయితే అనుకోవచ్చు మా సైడు. ఇది మేము ఎక్కువ చేసుకునే పచ్చళ్ళలో ఇదొకటి. గోంగూర చేస్తాము, తర్వాత ఈ పచ్చడి అనమాట. ఇది చూసారా, బాగా మెత్తగా చేసుకోకుండా ఇలా కొంచెం తొక్కలు తొక్కలు ఉండేటట్టు నూరుకున్నాను నేను ఇక్కడ. నేను మొత్తం అయిపోయినాక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఇందులో వేసాను. అది రికార్డ్ అవ్వలేదు.
ఇలా ఏదన్నా రోటి పచ్చడి చేసినప్పుడల్లా అన్నం ఇలా కలిపేసి నెయ్యేసి బాక్స్లో ఇలా పెడతాను మా హస్బెండ్కి. ఆఫీస్కి పట్టుకెళ్తారు, మధ్యాహ్నం లంచ్ టైంలో తినేసి ఫోన్ చేసి మరీ చెప్తారు బాగుంది పచ్చడి అనేసి. ఎందుకంటే కొంచెం ఇవి స్పెషల్గానే ఉంటాయి ఈ దొండకాయ పచ్చళ్ళు ఇవన్నీ కూడా. ఇలా మంచిగా కలిపేసి పెట్టేసేస్తాను అనమాట బాక్స్లో. చూడండి, చూస్తానికి కూడా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది ట్రై చేయాల్సిన పచ్చడి ఎవరైనా కూడా. ఇలా మొత్తం కలిపేస్తున్నాను. ఇప్పుడు బాక్స్లో పెట్టేస్తాను. అన్నం తినేటోళ్ళు అయితే డైరెక్ట్ ఎట్లయినా కానీ తినేటప్పుడు కలిపేసుకొని నెయ్యి కలుపుకొని తినండి, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. ఇది బాక్స్లో పెడతాను పెడుతున్నా కాబట్టి ముందే కలిపేసి పెట్టేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోలో ఇంకా క్లియర్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. నాకు స్టార్టింగ్ అవడం వల్ల మాట్లాడడం కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తుంది. Thank you for watching.